3 రాష్ట్రాలకు హెచ్చరిక రేపటి నుండే మొదలు. వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ కాకుండా మీరు ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. 3 రాష్ట్రాలకు రెడ్ అలర్ట్ ప్రకటించిన ఐఎండీ. వాతావరణ శాఖ అయితే 3 రాష్ట్రాలకు రెడ్ అలర్ట్ అయితే ప్రకటించింది. వివరాలు చూస్తే జమ్మూ కాశ్మీర్తో పాటుగా హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్లో సోమవారం నుంచి భారీ నుంచి అత్యంత భారీ వర్షాలు అలాగే మంచు కురిసే అవకాశం ఉన్న నేపథ్యంలో ఈ ప్రాంతాలకు భారత వాతావరణ శాఖ ఐఎండీ రెడ్ అలర్ట్ జారీ చేసింది. ప్రస్తుతం కాశ్మీర్ మైదాన ప్రాంతాల్లో పూంచ్, పీర్ పంజాల్ శ్రేణితో సహా ఎత్తైన ప్రాంతాల్లో అయితే కనుక అత్యంత భారీగా అయితే మంచు కురుస్తోందని అయితే చెప్తూ ఉన్నారు. పశ్చిమ అవాంతరాల కారణంగా ఫిబ్రవరి 18 నుంచి 21 మధ్య పశ్చిమ హిమాలయ ప్రాంతాల్లోనూ, అలాగే ఫిబ్రవరి 19, 21 మధ్య వాయువ్య భారతదేశంలోనూ మైదాన ప్రాంతంలో తీవ్రమైన వర్షపాతం, మంచు కురిసే ఛాన్స్ ఉందని వాతావరణ శాఖ అయితే అంచనా వేసింది. అలాగే రానున్న 24 గంటల్లో జమ్మూ, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్లోని కొన్ని ప్రాంతాల్లో వడగండ్ల వానలు కురిసే అవకాశం ఉందని ఐఎండీ హెచ్చరిస్తోంది. ఇక ఫిబ్రవరి 19 నుండి 21 వరకు కూడా పంజాబ్, హర్యానా, చండీగఢ్, ఢిల్లీ, పశ్చిమ ఉత్తరప్రదేశ్లో కూడా అక్కడక్కడ తేలికపాటి నుండి మోస్తరు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ పేర్కొంది. ప్రస్తుతం ఉత్తర భారతదేశంలోని అనేక ప్రాంతాల్లో పొగమంచు అయితే అత్యంత ఎక్కువగా ఉంటుంది. సో రానున్న కొద్ది రోజుల పాటు ఈ 3 రాష్ట్రాలకి రెడ్ అలర్ట్ అయితే ఐఎండీ ప్రకటించింది.